పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఓ చక్కటి మాట అంటాడు. ప్రతివాడు తను వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి అని మాట్లాడతాడు. దేవుడు ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి అని ప్రార్థన చేశాం కదా, ఆశీర్వదించబడాలి. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని వాళ్లకు వినియోగిస్తూ వాళ్ళతో పాటు దేని కొరకు వినియోగించాలి? దేవుని రాజ్య వ్యాప్తి కొరకు దాన్ని వినియోగించాలి. ఆమేన్. దేవుని కొరకు ఉపయోగపడని డబ్బు అది ఆశీర్వాదం కాదు. వాడు కోట్లకు పడగెత్తిన దేవునికి దశమ భాగం, ఇంకా దశమ భాగానికి మించి ఒకడు దేవునికి ఇవ్వలేకపోతే నేనంట అది ఆశీర్వాదం కానే కాదు. మనం వర్ధిల్లిన కొలది ఇంకెక్కువగా దేవుని పని చేయటానికి, దేవుని పనిలో మన పాలు పంపులు పొందటానికి మనల్ని మనం పురికొల్పుకునేటువంటి వారిగా ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎస్తేరును దేవుడు రాణిగా నిలవబెట్టాడు కదా, ఎస్తేరును దేవుడు రాణిగా నిలవబెట్టాడు కదా. మొర్దెకై ఒక మాట అంటాడు, ఎస్తేరు ఇందుకొరకే దేవుడు నిన్ను రాణిగా నిలవబెట్టాడు. ఈ సమయంలో నువ్వు మౌనంగా ఉంటే యూదులకు సహాయము వేరొక చోట నుంచి వస్తుంది. మౌనంగా ఉన్న నీవు నీ ఇంటివారు నశించిపోతారు అంటాడు. ఎంత భయంకరమైన మాట. అంటే దేవుడు నిన్ను రాణిగా నిలవబెట్టింది ఆయన పనికి ఉపయోగపడతావని, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఉపయోగపడతావని. ఆయన రాజ్యవ్యాప్తికి నువ్వు ఉపయోగపడకుండా నువ్వు మౌనంగా ఉంటే నీవు నీ ఇంటివారు ఏమవుతారన్నాడు. మన విశ్వాసుల్ని, భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడిని ప్రభు జ్ఞాపకం చేసుకొని తాను వర్ధిల్లిన కొలది దేవుని పరిచర్యకు ఖర్చు పెట్టేవాడిగా ఉండాలి. కొంచెం పెద్దగా చెప్పండి అమ్మా. ఎట్లా ఇవ్వాలట దేవునికి? వర్ధిల్లిన కొలది ఇచ్చేవాడు. ఎట్లా ఇవ్వాలి? దేన్ని బట్టి ఇవ్వాలి? వర్ధిల్లిన కొలది ఇచ్చేవాడు అయి ఉండాలి. ఒక మాట, నెలకి ఐదు వేలు సంపాదించేవాడు ఉన్నాడు, చర్చికి వస్తున్నాడు. నెలకి ఐదు లక్షలు సంపాదించేవాడు ఉన్నాడు. రైట్. సహజంగా పాత నిబంధన ప్రకారం అయితే దశమ భాగం ఇవ్వాలి అని మనం విన్నాం కదా. ఐదు లక్షలు సారీ ఐదు వేలు సంపాదించేవాడు నెలకు దశమ భాగం వేయటం ఐదు వందలు వేయటం, ఐదు వేల రూపాయలు సంపాదించేవాడికి ఐదు వందలు వేయటం కష్టమా తేలిక? వినపడలేదమ్మా.
అస్సలు అర్థం కాల. కష్టమా? చాలా కష్టమా? ఐదు వేల రూపాయల్లో పిల్లలు ఫీజు ఏం కట్టుకుంటాడు, కుటుంబాన్ని ఏం పోషించుకుంటాడు, తన అవసరాలు ఏం తీర్చుకుంటాడు, అప్పుడప్పుడు కొత్త బట్టలు ఏం కొనుక్కోగలుగుతాడు, మరలా అందులో ఐదు వందల రూపాయల దశమ భాగం ఎలా ఇవ్వగలుగుతాడు? చాలా కష్టం. ఇప్పుడు ఐదు లక్షల రూపాయల జీతగాడు ఉన్నాడు అనుకోండి. ఐదు లక్షల రూపాయల జీతగాడు దశమ భాగం ఎంత? ఐదు లక్షల్లో యాభై వేల రూపాయలు దేవునికి ఇవ్వగా ఇంకెంత ఉన్నాయి? నాలుగు లక్షల. నేనంట అంత ఆశీర్వదించబడిన వాడు దశంభాగంతో ఎందుకు చేయి ముడుచుకోవాలి? వర్ధిల్లిన కొలది ఇవ్వాలన్నాడు కదా. ఏం అలాంటి వ్యక్తి ఇరవై ఐదు శాతం దేవునికి ఇస్తే పోయిందేముంది? ఒక్కళ్ళు కూడా ఆమె ఏం చెప్పలేదు. నేనంట అంత వర్ధిల్లిన వాడు యాభై శాతం దేవునికి ఇస్తే పోయిన నష్టమేముంది? కోల్గేట్ అంట తన రాబడిలో తొంభై శాతం దేవునికి ఇచ్చేవాడంట. అట్లాంటి కృప నాకు కావాలన్న వాళ్ళు ఆమెనానండి పెద్దగా.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.